వైసీపీలో ఫైర్ బ్రాండ్లు ఏ ఒక్కరిని బయట ఉంచే సాహసం అయితే చేయట్లేదు. ఒక్కొక్కరిని ఏదో పరిస్థితిలో లోపలేయాలి, ఏదో కేసులో అన్నట్టుగానే వ్యవహారం నడుస్తుందా అంటే అవుననే అంటున్నారు ఆ పార్టీకి సంబంధించిన నేతలు. ఎందుకంటే ప్రధానంగా ఇక్కడ మొన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి అరెస్టు, అలాగే మిథున్ రెడ్డి, అంటే కీలక వ్యక్తులతో పాటు ఫైర్ బ్రాండ్లను కూడా. అంతకుముందు వల్లభనేని వంశీ జైలు నుంచి వచ్చిన తర్వాత ఇంకా ఆయన సైలెంట్ అయిపోయారు. ఇప్పుడు కొడాలి నాని వంతు వచ్చింది అనేది. ఇప్పుడు నెల్లూరు అనిల్ కుమార్ యాదవ్ కూడా లైన్లో ఉన్నారు ఆల్రెడీ. రేపు మాపు అరెస్ట్ చేస్తారు. ప్రస్తుతం విచారణకు పిలిచారు, నోటీసులు ఇచ్చారు. కాకాని గోవర్ధన్ రెడ్డి ఆల్రెడీ జైల్లో ఉన్నారు. ఇప్పుడు ఇక కొడాలి నాని ఖచ్చితంగా అరెస్ట్ అవుతారా అనేది ఒక చర్చ. ఎందుకంటే ఇప్పటికే ఆయనకు కూడా నోటీసులు ఇచ్చారు. ఏ క్షణాన్నైనా అరెస్ట్ చేసే అవకాశం ఉంది అని ప్రచారం జరుగుతోంది. మొత్తానికి చూస్తే కనుక వైసీపీలో మాజీలకైతే చాలా విషయాలు అర్థమవుతున్నాయి. అందుకే గుట్టుగానే అనేక మంది ఉంటున్నారు సైలెంట్గా. అయితే జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో ఫలానా వారిదే ఇక వంతు అనే చర్చ అయితే సాగుతుంది. వైసీపీ అధికారులు ఉన్నప్పుడు బిగ్ సౌండ్ చేసే ఫైర్ బ్రాండ్ లీడర్లలో అగ్రభాగం ఆయనదే, కొడాలి నానిదే. అలా వైసీపీ వేదిక మీద నుంచి కొడాలి చేసే రాజకీయం అప్పట్లో అంతా ఇంత కాదు. అయితే వైసీపీ ఓటమి పాలు కాగానే ఆయన ఫుల్ సైలెంట్ మోడ్లోకి వెళ్ళిపోయారు. ఆ మధ్యన అయితే ఆయన అనారోగ్యం పాలు కూడా అయ్యారు. దాంతో కొన్నాళ్ళ పాటు చికిత్స సైతం పొందారు. అయితే ఇప్పుడు ఆయన హైదరాబాద్లోనే ఉంటున్నారు అనేది, గుడివాడ ఆయన సొంత నియోజకవర్గం, అక్కడికి ఆయన పెద్దగా రావట్లేదు. అయితే విశాఖలో ఒక మహిళ ఇచ్చిన ఫిర్యాదుతో త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఈ కేసు కింద IT చట్టం ప్రకారం forty one A forty one C R P section కింద కొడాలి నాని మీద కేసు నమోదు చేశారు. ఈ నోటీసులను కొడాలి నానికి అందజేశారు. దాంతో నాని ఫోకస్ ఇప్పుడు మళ్ళింది అనేది. ఏపీలో ఇప్పటికే పలు కేసులు నాని ఎదుర్కొంటున్నారు. అయితే వాటి మీద అరెస్ట్ కాకుండా ఉపశమనం అయితే పొందారు బెయిల్ ద్వారా. ఇప్పుడు ఈ కొత్త కేసు ఆయన్ని ఇబ్బంది పెడుతుందా అనేది ఒక చర్చ. నాని అయితే ప్రస్తుతం ఇంకా అనారోగ్యంతోనే ఉన్నారు అనేది ఆయన కుటుంబ సభ్యులు చెప్తున్నారు. ఆయన ఆపరేషన్ చేయించుకొని ప్రస్తుతం రెస్ట్లో ఉన్నారు. మరి ఆయన మీద కొత్తగా ఇప్పుడు కేసు పెట్టడం ద్వారా ఇది అరెస్ట్ దాకా వెళ్తుందా లేదా అనేది ఒక ఒక హాట్ టాపిక్. కాకపోతే ఏకంగా Chandrababu ని ఎదురొడ్డి విమర్శలు తీవ్ర స్థాయిలో నాని చేస్తూ ఉన్నారు. అప్పట్లోనే టీడీపీ ఆయన టార్గెట్ చేసింది. తమ పార్టీ అధికారంలోకి వస్తే ఎవరిని వదలమని కూడా అప్పుడే చెప్పారు. ఇక ఇప్పుడు చూస్తే నాని సన్నిహితుడైన గన్నవరం మాజీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో వల్లభనేని వంశీ చాలా కాలం క్రితమే జైలు జీవితం గడిపారు. ఏకంగా ఆయన ఇప్పుడు ఐదు నెలల పాటు జైల్లో ఉన్నారు. ఎట్టకేలకు ఆయన ఈ మధ్య రిలీజ్ అయితే అయ్యారు. దాంతో నాటి నుంచి ఇక తర్వాత వంతు నానిదని చర్చ అయితే సాగింది. ఇప్పుడు కేసులు నోటీసులతో అందరి దృష్టి నాని మీద పడుతోంది. మరి నాని రెడీ అవుతున్నారా అనేది ఒక చర్చ అరెస్ట్కి. కొడాలి నాని గారి ఆరోగ్యం అయితే ప్రస్తుతం బాగాలేదు అనేది కుటుంబ సభ్యులు చెప్తున్నమాట. ఎందుకంటే ఆయనకు ఆపరేషన్ చేసిన తర్వాత నెమ్మది నెమ్మదిగా కోలుకుంటున్నారు. ఇలాంటి సమయంలో అరెస్ట్ చేస్తే ఆయన ప్రాణానికే ప్రమాదం అనేది కూడా సన్నిహితులు చెప్తున్నమాట. ఏదేమైనా ప్రభుత్వం మాత్రం ఇప్పుడు టార్గెట్ ఫోకస్ షిఫ్ట్ మొత్తం కంప్లీట్గా గుడివాడ కొడాలి నాని మీద పడిందా అనేది. ఆయన అరెస్ట్ అయితే ఖచ్చితంగా రాజకీయాల్లో ఎలాంటి పరిస్థితులు చోటు చేసుకుంటాయనేది కూడా వేచి చూడాల్సిన అంశం.